హలో ఫ్రెండ్స్, నేను మీ ఏకే రెడ్డి అడ్వకేట్. మీరు కోర్టులో కేసు నడుస్తున్న ప్రాపర్టీని తెలియకుండా కొనుగోలు చేశారా? కోర్టు నుంచి మీకు సమన్లు వస్తే ఈ విధంగా చేయండి. మీరు కోర్టులో కేసు నడుస్తున్న ప్రాపర్టీని తెలియకుండా కొనుగోలు చేస్తే మీరు వెంటనే ఈ చర్యలు తీసుకోండి. మీరు వెంటనే ఆ ప్రాపర్టీని ఎవరైతే మీకు సేల్ చేశారో అతనిపైన మీరు చీటింగ్ కేసు అనేది ఫైల్ చేయవచ్చు. మీ డబ్బుని మీరు తిరిగి ఇవ్వమని రీఫండ్ కోరవచ్చు. అలానే మీరు స్పెసిఫిక్ రిలీఫ్ పర్ఫార్మెన్స్ కింద title cancellation or registration cancellation సూట్ని మీరు వేయవచ్చు. అలానే ప్రస్తుతం నడుస్తున్న కేసులో మీరు కంటెస్ట్ చేయవచ్చు. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, మీరు కోర్టులో కేసు నడుస్తున్న ప్రాపర్టీని కొనుగోలు చేసినట్టయితే కోర్టు ఏ జడ్జిమెంట్ అయితే ఇస్తుందో ఆ జడ్జిమెంట్ మీరు కొనుగోలు చేసిన ప్రాపర్టీకి కూడా అప్లికబుల్ అవుతుంది. ఇటువంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని ఫాలో అవ్వండి. అలానే ఈ విషయాన్ని మీ ఫ్యామిలీ మెంబర్స్ మరియు ఫ్రెండ్స్కి షేర్ చేయండి.